ఇంకా లంగ్స్ ఇన్ఫెక్షన్ అనేది పోకుండా ఇబ్బంది పెడుతుంది. ఈ సిమెంట్ వల్ల ఆ రెస్పిరేటరీ సిస్టమ్ ద్వారా లంగ్స్ పాడవుతాయి. మన మినిమం సెన్స్ లేకపోతే ఎలాగండి? కనీసం మీరు మెయింటైన్ చేయట్లేదు అది. మీ ఓనర్ ఎంత చిత్తశుద్ధితో ఉన్నాడో మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది, మీరు మెయింటైన్ చేయట్లేదు. ఓ మాస్క్ ఇలా అయితే ఎలాగండి? సిమెంట్ పని చేసి మీ మీ భార్య పిల్లలు మీకోసం చూస్తూ ఉంటారు కదా, అలాగే వీళ్ళ కోసం చూస్తూ ఉంటారు. కనీసం మాస్క్ ఇవ్వకుండా ఈ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఒక్క బాక్స్తో ఒక్క బాక్స్తో మీరు ఇంతమందికి వైద్యం చేసేస్తున్నారు. ఫస్ట్ ఎయిడ్ వస్తుంటే మినిమం ఒక మనిషి పడిపోయినప్పుడు చేయవలసిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇదా? మీరు ఒకటా నాలుగు ఐదు వందల మందికి మనం మనం ఏం చేస్తున్నామండి? నోటీసులు ఇవ్వండి వాళ్ళకి.
यहाँ का जो देखभाल करने वाला कौन है? आप ही ना?
डेली वेज कितना?
कितना डेली वेज दे रहे हैं इनको?
సార్, ఫస్ట్ ఎయిడ్ ఆఫీస్ కూడా మన ఆఫీస్లో ఉంది. మా ఎంట్రన్స్లో కంటైనర్స్ ఉన్నాయి సార్. అక్కడ మన మొత్తం అంతా.
వాళ్ళు వాడుకుంటున్నారు సార్.
प्लान आपको
కానీ దానికి సఫిషియెంట్ కావట్లేదు, ఎందుకంటే
కరోనా ఎఫెక్ట్ అయింది.
పదండి సార్, పదండి.
ఇటు సార్, అటా ఇటు
సార్, వాటర్ వచ్చేసరికి వాటర్ వచ్చేసరికి మనము ఇక్కడ ఒక అండర్ గ్రౌండ్ సంప్ ఉంది సార్. మనకి ట్యాంకర్స్తో తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి పైన ఓఎన్
अच्छा, ये अभी आप हेलमेट पहने और जूते पहने हैं ना, ये अभी दिया या पहले से है?
సేఫ్టీ కార్మికుల పట్ల ఉండవలసిన వాళ్ళ ఆరోగ్యం పట్ల మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎక్కడ తీసుకోవాలి? ఫస్ట్ ఎయిడ్ ఎక్కడ? ఇక మొత్తం ఏరియా అంతా చూడండి, ఇది అసలు స్కిడ్ అయి పడిపోయే పరిస్థితే కదా. కిందంతా ఐరన్ ఉంది, ఎక్కడ ఒకళ్ళకి కూడా జోళ్ళు లేవు, షూస్ లేవు, ఎక్కడ మాస్క్స్ లేవు. కొత్తగా హెల్మెట్ ఇచ్చారు ఈరోజు, కొత్తవి ఇవన్నీ. ఆవిడ చెప్తుంది కదా, మినిమం వేజెస్ పాటించట్లేదు, ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు వాళ్ళకి.
ఏ ఏ పండు వెనక్కి.
తాగడానికి ఎవరు తెచ్చుకుంటారు? వన్ పర్సెంట్ సెస్ కట్టారా లేదా?
తీసుకొని మిగతా వాటిని
ఇప్పుడు వాళ్ళు చెప్పిందే పద్నాలుగు వేలు అమ్ముతుంది, పద్నాలుగు వేలు అంటలే.
బాబు అలాగ వచ్చేస్తాను, సైడ్కి వచ్చేస్తాను.
రోడ్లు
యా, పాతది కట్టేంత వరకు ఇది ఏం చేయాలి?
ఇలా ఎలా మీకు ఇంకా ఉన్నాయా ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? అని మీరు పాతది పదకొండు వందలకు పదకొండు కోట్లు కట్టవలసి ఉంది, మళ్ళీ ఇప్పుడు కూడా కట్టకుండా దీనికి కూడా ఒక ఇన్స్టాల్మెంట్ కట్టి మీరు ఏం చేద్దాం అనుకున్నారు? మోసం చేద్దాం అనుకున్నారా?
అవును, ఒకే ఇన్స్టాల్మెంట్ అంటే మూడు ఫ్లోర్లు వేసినాయిగా.
మీకు పోనీ అది వదిలేయండి. ఇక్కడ మార్పు
ఐదు వేల ఐదు వందలు ఎస్ఎఫ్టీ, ఒక్కో బిల్డింగ్ మూడు వేల మూడు వందలు. అందులో ల్యాండ్ కాస్ట్ తీసేయండి, ఎంత అయింది, ఎంత కట్టారు, మిగతా దానికి ఇవ్వండి.
వన్ ట్వంటీ ఫైవ్ అన్నా అంటే.
మీ బాధ్యత అది.
సార్, మేము కూడా వాళ్ళ
కాంట్రాక్టర్స్ ఎవరో మీరు డబ్బులు ఇస్తారో వాళ్ళు పని చేస్తారు, సాధ్యమైనంత వరకు తక్కువ చేసుకుని వెళ్ళిపోదామని చూస్తారు.
సార్ అవును అవును
తక్కువ మరి మినిమం వేజెస్ పాటించట్లేదు. ఆరు వందలు ఇస్తున్నారని చెప్పారు ఒక వర్కర్, ఇద్దరు వర్కర్స్ ఆరు వందలు ఇస్తున్నారని చెప్పారు. ఎక్కడి నుంచి వాళ్ళు, ఎక్కడ శ్రీకాకుళం నుంచి ఎక్కడికి వచ్చారంట. క్యాంటీన్ మెయింటైన్ చేయవలసిన అవస్థ పరిస్థితి ఉంది.
ఓకే.
మీరు ఎక్కడ ఇప్పుడే వంద మంది ఉన్నారు, నూట యాభై మంది ఉన్నారంటే ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు నాలుగు వందలు పైబడి ఉన్నారు.
అప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్, చెప్తున్నాను కదా.
క్యాంటీన్ ఎక్కడుంది?
మొత్తం అంతా అరేంజ్ చేసాం సార్ బ్యాక్ సైడ్ మొత్తం.
కాదు సార్, క్యాంటీన్ ఎక్కడుంది? మీరు క్యాంటీన్ చేయవలసిన అలా అదే అదే విధంగా మీరు ఒక బోర్డు పెట్టాలి.
నీ సార్ సార్
ఏమండి, మినిమం వేజెస్ బోర్డు పెట్టాలి.
ఓకే సార్,
దానికి సంబంధించి శాలరీ ఎంత ఇస్తున్నాం ఏంటనేది ఒక బోర్డు పెట్టాలి. అది ఇది ఏం పాటించట్లేదు.
అలాగే సార్.
మీరు ఏంటంటే కేవలం మీరు చేసుకుని వెళ్ళిపోవాలి, వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకుని మీ డబ్బులు మీ మూట కట్టుకుని మీరు వెళ్ళిపోవాలి. కార్మికులు ఏమైనా మీకు పని లేదు.
అలా ఏం లేదు sir, we are providing all the minimum basic facility sir.
ఏ చూ చూపించండి మూడు ఆరు.
Last స్టేజ్కు సార్, కన్స్ట్రక్షన్ లాస్ట్కి వచ్చిన
మీరు గతంలో నాలుగు ఐదు వందల మంది ఇక్కడ
కెమెరా
తర్వాత మీరు
పనిచేసేది కూడా మూడు
వెనక్కి భయ్యా.
సార్.
సార్. మీ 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 బాధ్యత కూడా మీరు సరిగ్గా నిర్వహించకపోతే ఎలా సార్?
ఒక పదన్నా ఉండాలి. ఏ టెంపరీయే కదా.
ఇది ఏదైనా కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు మనం ఇన్స్పెక్ట్ చేయవలసిన బాధ్యత మనకు ఉంది కదా.
అవును సార్, అదే సార్.
ఎలా వెళ్ళి లిబరల్గా వదిలేశారు?
లేదు, మనం ఇంటిమేషన్ వచ్చినట్టు ఇచ్చాం సార్. ఇక్కడ వర్కర్స్ రిజిస్ట్రేషన్ కూడా చేశాం సార్. ఈ డిఫెక్ట్స్ అన్ని కూడా చెప్పాను సార్.
చెప్పిన తర్వాత కూడా మీరు మీరు
సార్ అదే చెప్తున్నాను సార్, ఎండ్ స్టేజ్లో ఉన్న ప్రాజెక్ట్ సార్ ఇది. నేను ఇంకా నేనేం నేను ఇప్పుడు వాళ్ళకి కూడా ఇన్సిస్ట్ చేస్తాం సార్, ఇన్సిస్ట్ చేస్తాం సార్ ప్రతి కస్టమర్కి కూడా.
ఎన్ఓసి తీసుకునేంత వరకు మీదే బాధ్యత.
ఈసారి నుంచి మేము వాళ్ళ దగ్గర
ఎంత కంప్లీట్ ఎస్టిమేషన్ ఎంత, దాని మీద వన్ పర్సెంట్ సెస్ కట్టారు లేదు చూసుకోవాలి మనం, అంతే కదండి.
ఇప్పుడు ఈ నూట పాతిక బిల్డింగ్లకి ఎంత కట్టారు మీరు మొత్తం టోటల్గా?
మనం
డీటెయిల్స్ అన్నీ సపరేట్గా ఉన్నాయి సార్.
అదే ఇప్పుడు పోనీ ఎస్ఎఫ్టీ ఐదు వేల ఐదు వందల కాడికి క్యాలిక్యులేట్ చేసి అప్పుడు పంపించండి.
మొత్తం అప్రూవల్ టైంలో సార్.
కంప్లీట్
ఇప్పుడు పద్నాలుగు వేలు ఉందా? పద్నాలుగు వేలు అంటలేదు,
కంప్లీట్ అయ్యేటప్పటికి.
అవునవును సార్.
ఐదు వేలు.
మనకి ఫస్ట్ ఇది అంటే యాక్చువల్గా ఉడా వాళ్ళు విఎంఆర్డిఏ చేసేది sir. V M R D A global enterprise joint venture sir.
అది ఎంత పడుతుంది?